Camera. Five, six, seven, eight. One. Camera. Five, six, seven, eight. Ready. One, one, Ready, ready. Camera. Five, six, seven, eight. Ready. Ready, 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 sir. Seven, five, six, seven, eight.
Cinema మొదలైన తర్వాత సినిమా కష్టాలు చాలా అధిగమించి మొత్తానికి ఫినిష్ చేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఒక్క సాంగ్ మినహా Weekend Love షూటింగ్ మొత్తం పూర్తయింది. ప్రస్తుతం గణేష్ మాస్టర్ కొరియోగ్రఫీలో హీరో ఇంట్రొడక్షన్ సాంగ్ మోడల్స్ తోటి హీరో ఇంట్రొడక్షన్ సాంగ్ షూట్ చేస్తున్నాం. మరో సాంగ్ కేరళతో కేరళలో షూట్ చేసే సాంగ్తో మొత్తం సినిమా షూటింగ్ పూర్తవుతుంది. హాట్ సమ్మర్లో ఒక కూల్ ఎంటర్టైనర్గా వీకెండ్లో సినిమా రాబోతుంది. ఎంటర్టైన్మెంట్ పరంగా, డైలాగ్స్ పరంగా, మ్యూజిక్ పరంగా అన్ని కమర్షియాలిటీస్ ఉన్న అందరికీ నచ్చే, ఆల్ జోనర్ ఆడియన్స్కి నచ్చే ఎలిమెంట్స్, అన్ని ఎలిమెంట్స్తో వీకెండ్లో సినిమా రూపొందింది. ఖచ్చితంగా ఇది ఆడియన్స్ అందరినీ, యూత్ని కానీ ఫ్యామిలీస్ని కానీ, సినిమా అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరిని ఈ సినిమా ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తుందని ఒక కాన్ఫిడెంట్తో ఉన్నాం.
ముఖ్యంగా నేను ఈ సాంగ్స్ విన్నాను. నాకు ఫస్ట్ పిలిపించి టూ సాంగ్స్ వినిపించారు. ఇంట్రొడక్షన్ సాంగ్, ఇంకోటి ఇట్లా అమ్మాయితో టీజింగ్ సాంగ్ చేయాలని. సో టూ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ మధ్య విన్న దాంట్లో నాకు బెస్ట్ అనిపించాయి సాంగ్స్, చాలా బాగున్నాయి. సో ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి అండ్ హీరో గారికి అందరికీ thanks చెప్తూ, అండ్ సాంగ్స్ బాగా రావాలని ప్రయత్నిస్తున్నాం. హీరో గారు కూడా బాగా ప్రాక్టీస్ చేసి సాంగ్స్ చేస్తున్నాడు. సో బాగా వచ్చినాయి అనుకుంటున్నాం. సో మీరు కూడా చూసి చెప్పండి. Thank you very much.
సినిమాలు వచ్చాయని అటు వెళ్ళిపోయాను నేను. ఆ, మళ్ళీ రీఎంట్రీ మంచి సినిమా, మంచి బ్యానర్, మంచి కథతోనే రావాలి అని చాలా స్క్రిప్ట్స్ వచ్చినా కూర్చున్నాను. I think correct launch దొరికింది అనుకుంటా నాకు, ఎందుకంటే ఆ సినిమా నాకు విజిటింగ్ కార్డ్ అయితే ఈ సినిమా నేమ్ ప్లేట్ అవుతుంది. ఆరు పాటలు, హీరో ఇంట్రొడక్షన్, హీరోకో ఫైటు, ఇది ప్రాపర్గా లాంచ్ చేసే సినిమా ఇది. So I'm very happy. మన యాక్చువల్లీ మా నాగు కాదు, మీ నాగు చాలా బాగా డైరెక్ట్ చేశారు. I I was not expecting అనమాట. ఫస్ట్ ఇది నా సెవెంత్ న్యూ డైరెక్టర్ అనమాట. తమిళ్లో కొన్ని చేశాను నేను. సో తను మళ్ళీ కొత్త డైరెక్టర్ స్ట్రగుల్స్ ఉంటాయంటే చాలా కాన్ఫిడెంట్గా, చాలా క్లియర్గా నాకు ఇది కావాలి, నాకు ఇది వద్దు, ఇది బాగుంది ఇంప్రొవైజేషన్ అని చెప్పి తను తీశాడు. So thank you Nagu for good film. Cinema కంపల్సరీగా సినిమా భలే వచ్చింది. అది I I would not like to say that cinema actually చాలా బాగా వచ్చింది, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగా వచ్చింది. I think తను చెప్పినట్టు హాట్ సమ్మర్లో it be a cool entertainer. This comedy, this romance, this action, there is fun. ప్రతి కైండ్ ఆఫ్ ఆడియన్స్కి. అంటే ఇప్పుడు మనం హోటల్కి వెళ్తాం, హోటల్కి వెళ్తే ఎందుకు ఆ మీల్స్లో చాలా వెరైటీస్ ఉంటాయంటే కొన్ని మందికి చారు ఇష్టం, కొన్ని మందికి పప్పుచారు ఇష్టం, కొన్ని మంది పెరుగు మాత్రం వేసుకుంటారు. సో ఇది it's like a complete full meals అనమాట. ఎవరికి ఏది నచ్చితే అవి ఉన్నాయి. అండ్ మధు, శ్రీహరి గారు after he was no more చాలా డోల్డ్రమ్స్లో ఉండింది ప్రాజెక్ట్. ఏంటి జరుగుతుందా, బయట నుంచి చాలామంది నాకు ఫోన్ చేసి ఏంటి జరుగుతుందా అది ఇది అంటే నాకు చిన్న సెంటిమెంట్గా ఫీల్ అయ్యాను. ఏంట్రా మళ్ళీ రీలాంచ్ అని వచ్చాము, ఇక్కడే పుట్టి పెరిగాం, మళ్ళీ ఇక్కడ సినిమా చేయాలని వచ్చాము, ఇలా ఆగింది ఏంటంటే మధుకు ఫోన్ చేస్తే ఏ పరిస్థితిలో ఏది ఆగదు, I'm behind you, cinema జరుగుతుంది, బాగా వచ్చింది అండ్ సినిమాని సపోర్ట్ చేసి చేశాడు. So I would really like to thank him. Thanks lot Madhu. అంటే ఇంత దూరం వచ్చాం, అందరినీ పట్టుకుని సాగామంటే we need a strong captain of the ship కదా. సో అలా తనకు కూడా ఫస్ట్ ఫిల్మ్, తను పది ఇరవై సినిమాలు చేసిన పెద్ద ప్రొడ్యూసర్ అంటే వాళ్ళకి చాలా చిన్న విషయం. ఫస్ట్ ఫిల్ము అలాంటి టైంలో కొంచెం పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, ఇంత దూరం తీసుకొచ్చారు. Thanks a lot.
వెన్నెల ఇవన్నీ అయిన తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ అమెరికాకి ఇండియాకి అమెరికాకి ఇండియాకి మధ్యలో ఆడుకుంటున్నాను పర్సనల్గా కొన్ని ప్రయారిటీస్ వల్ల. బట్ నాగు నాకు చాలా మంచి ఫ్రెండ్ అండ్ ఒక ఎనిమిదేళ్ళ పరిచయం. కానీ ఎప్పుడు తను నేను డిస్కస్ చేసుకునేది, ఆ, మ్, ఊపిరిలా చూసుకునేది పర్ఫార్మెన్సెస్, కవిత్వ I mean కవితలు, పాటలు, సినిమా సినిమా సినిమా. అయితే తను ఆ, శ్రీహరి గారు మ్, నాగుకి ఓకే చెప్పంగానే ఫోన్ చేశాడు. చేసి రవి ఇలా ఓకే అయిపోయింది అనగానే I was very happy. ఎందుకంటే శ్రీహరి గారి దగ్గర నుంచి సపోర్ట్ రావటం అనే దానికి తిను ఎంత ఎలాంటి స్క్రిప్ట్ ఇవ్వాల్సి ఉంటుందో నాకు ఊహకి అందింది యాక్చువల్లీ. అండ్ ఆ తర్వాత స్క్రిప్ట్ కూడా డిస్కస్ చేసాం పూర్తిగా. అయితే సినిమా ముందుకి సినిమా తర్వాతకి చాలా డిఫరెన్స్ ఉందండి అందరిలోనూ. ఇక్కడ ఏంటి అంటే నాగు కానీ, మధు కానీ, ఆదిత్ కానీ, ఇన్ఫ్యాక్ట్ నేను కానీ, అంటే నాది గుడ్ సపోర్టింగ్ రోల్, కానీ ఆ, వీళ్ళందరూ మారినంతగా నేను బహుశా మారుండకపోయి ఉండొచ్చు. బట్ నాగు చెప్పింది విజువల్గా అక్కడ తీసుకురావడానికి ఆ, మనసులో మాట నాకు ఆ, పూరి జగన్నాథ్ గారు కనిపించారు. ఎందుకు అంటే అంత క్రిస్ప్గా ఒక ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ యాక్చువల్లీ చెప్పాలంటే. ఎందుకు అంటే మ్, అనుకున్నది అనుకున్నట్టుగా ఆ, ఒక ఫస్ట్ టైం లాంచ్ అయ్యే ప్రొడ్యూసర్కి కావాల్సిన డైరెక్టర్ నాగు అండి డెఫినెట్గా. ఎందుకంటే story with in a concise ఇన్ని రోజుల్లో షూట్ అవుతుందంటే అన్ని రోజుల్లోనే ఇంకా తక్కువ రోజుల్లో అవుతుంది. అది అన్నీ కంబైన్డ్గా అవుతుంది. ఒక కమర్షియల్ డైరెక్టర్ కూడా. ఎందుకు అంటే ఆ, ఇందాక ఆదిత్ కూడా చెప్పాడు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి, you know ఒక విందు భోజనంలా ఉంటుంది. అంటే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దాంట్లో ఎంత ఉప్పు ఎంత కారం ఆ మిక్స్చర్ ఉంటుంది, ఆ మిశ్రణం ఉంటుంది కదా, అది పర్ఫెక్ట్గా చేశారండి.
మేము ఈ మూవీ స్టార్ట్ చేసినప్పుడు భయంతో స్టార్ట్ చేశాను. శ్రీహరి గారు చనిపోయినప్పుడు కూడా అదే భయం. కానీ ఈ రోజున చాలా కాన్ఫిడెన్స్. కాన్ఫిడెన్స్ ఎందుకంటే ఇద్దరు మనుషులు నా వెనకాల ఉన్నారు. అండ్ అందరికీ పేరు పేరున thank you. చెప్పినట్టు ఆ, మాకు ఇంకొక సాంగ్ పెండింగ్ ఉంది, ఆ, కేరళలో ప్లాన్ చేస్తున్నాం. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా ఫాస్ట్గా జరుగుతుంది. అండ్ ఏప్రిల్లో ప్లాన్ చేస్తున్నాం మూవీ రిలీజ్కి. And audio twenty eighth of ఈ మంత్ ప్లాన్ చేస్తున్నాం.